అందుకే వైసీపీ భూస్థాపితం. టీటీడీకి ధర్మారెడ్డి లాంటి నీచుడిని మూడోసారి తీసుకొచ్చి జగన్ తన నెత్తిన తానే భస్మాసుర హస్తం పెట్టుకున్నాడని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి విమర్శించారు. టీటీడీలో ధర్మారెడ్డి దుర్మార్గాలకు అంతు లేకుండా పోయిందని, జగన్ అండతో ధర్మారెడ్డి చేసిన అక్రమాలను, దుర్మార్గాలను భగవంతుడు కూడా భరించలేకపోయాడని తెలిపారు. వారి పాపం పండి వెంకన్న ఆగ్రహంతో వైసీపీ భూస్థాపితమైందని విమర్శించారు.
పాలించాలని చెప్పని కసిగా ఓట్లేశారండి ప్రజలంతా కూడా. కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో ఉండకూడదని చెప్పని చిత్తు చిత్తుగా ఓడించారు. అంటే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది చెంపపెట్టు లాంటిది. ముఖ్యంగా తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్న మేమంతా కూడా పదే పదే హెచ్చరించాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. అయ్యా జగన్మోహన్ రెడ్డి, వెంకటేశ్వర స్వామి జోలికి రావద్దు, వెంకటేశ్వర స్వామితో చెలగాటం ఆడద్దు, ఆయన డబ్బుని తాకద్దు, నిప్పుతో చెలగాటం అగ్గిని తాకినట్లే అని చెప్పి హెచ్చరిస్తే అధికార బలంతో అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి ఈడ ఒక అధర్మారెడ్డి, ఒక నీచుడు, ఒక ధర్మారెడ్డిని తీసుకొచ్చి నువ్వు కొండ మీద మూడోసారి కూర్చోబెట్టి వెంకటేశ్వర స్వామికే పంగనామాలు పెట్టాలనుకుంటావా? ఈ రోజు నీ చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాశ్వతంగా భూస్థాపితం చేసేశాడు వెంకటేశ్వర స్వామి. ఒకటే చెప్తున్నాను, అధికార బలంతో, అంగబలంతో, అహంకారంతో వెంకటేశ్వర స్వామితో పెట్టుకోవద్దండి అని చెప్పని హెచ్చరించినాం. ఈ రోజు ధర్మారెడ్డిని పెట్టుకొని ఇష్టానుసారంగా భక్తుల మీద మీ దాడులు. ఈరోజు సామాన్య భక్తులుగా, తిరుపతి స్థానికులుగా మేము అయ్యా మా స్వామి డబ్బు జోలికి పోవద్దండి, స్వామికి వచ్చే భక్తులకి సౌకర్యాలు కల్పించండి అంటే మా మీద కేసులు పెడతావా దుర్మార్గుడా? ఈ రోజు నువ్వు పెట్టిన కేసు నిన్ననే హైకోర్టు కొట్టేసింది, నా మీద పెట్టిన కేసు. ఇదే భగవంతుడు భక్తుడికి ఇచ్చిన విజయంగా భావిస్తున్నాం. నాలాంటి భక్తులు ఎంతో మంది ఎన్నోసార్లు హెచ్చరించారు, నీ పద్ధతి మార్చుకో, నీ అహంకారమే నిన్ను మసి చేసేస్తుంది, భూస్థాపితం చేస్తుంది ధర్మారెడ్డి అని. కానీ అహంకారంతో, అధికార బలంతో రెచ్చిపోయావు. ఈరోజు టీటీడీ ఉద్యోగస్తుల్ని ఉక్కుపాదంతో అంచావు, తిరుపతి ప్రజల్ని స్వామివారికి దూరం చేశావు. సామాన్య భక్తులంటే నీకు లెక్కలేదు. ఒక దళారీలాగా తిరుమల కొండ మీద తిష్ట వేసి జగన్మోహన్ రెడ్డి చెంచాగాడిలాగా బతికినావు. ఈ రోజు నీ బండారం బయటపడింది. ఈ రోజు నా మీద పెట్టిన కేసులు నువ్వు పరువు నష్టం కింద వేశావు, దానికి సమాధానం చెప్పా. ఈ రోజు నా మీద వ్యక్తిగతంగా కేసులు పెట్టావు దుర్మార్గుడా. నీ కథ ఇప్పటి నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది నీకు. నువ్వు ఎక్కడికి పోయినా కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ధర్మారెడ్డి అధర్మంగా చేసిన పనుల మీద విచారణకు ఆదేశిస్తాం. నువ్వు ఎక్కడ దాక్కున్నా కూడా నీకు చంచల్గూడ జైల్లో చెప్పకూడదు తినిపించే గతి దగ్గరలోనే ఉంది. అది నేను చెప్పడం కాదు, సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నీకు ఇప్పటికే చెంప చెల్లుమనిపించాడు. ఈ రోజు వస్తున్నటువంటి ఫలితాలతో నీకు చివరిగా పూర్తిగా భక్తులంతా కూడా తిరగబడి గుడ్డలిప్పి కొట్టే రోజులు అతి త్వరలోనే ఉన్నాయి. ఎక్కడికి తప్పించుకోలేవు ధర్మారెడ్డి, నీకు అంతం కాదు ఇది, నీ కథ ఇప్పుడు ప్రారంభమైంది, కాసుకో అని చెప్పి ఒక శ్రీవారి భక్తుడిగా వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కొలిచే ఒక సామాన్య భక్తుడిగా నీ అంతం కాదు, నీకు పతనం ప్రారంభమైంది. నువ్వు ఎక్కడెక్కడైతే అక్రమ సంపాదన వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి చేర్చావో వాటన్నిటినీ కూడా పైసాకు పైసా వడ్డీతో సహా వెంకటేశ్వర స్వామి హుండీకి చేర్చే బాధ్యతని శ్రీవారి భక్తుడిగా మేమంతా కూడా తీసుకుంటామని చెప్పని ధర్మారెడ్డికి చివరి గడియలు ఆరంభమైనాయి. తోలు ఒల్చేస్తారు భక్తులంతా కూడా. ధర్మారెడ్డి కాసుకో, నీ టైం దగ్గర పడింది, కౌంట్ డౌన్ ప్రారంభమైంది, మూటాముళ్ళు సర్దుకొని వెళ్ళిపోవాలనుకుంటున్నావు, నిన్ను పంపించే ప్రసక్తే లేదు, నువ్వు ఉండాలి. నువ్వు ఎక్కడెక్కడైతే అక్రమంగా సంపాదించిన ఆస్తులన్నీ వెంకటేశ్వర స్వామి ఖాతాలో జమ చేయిస్తామని చెప్పని ధర్మారెడ్డి హెచ్చరిస్తున్నా, కాసుకో.